విరాట్ అయితే తన రూమ్లో ఉండి ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఉంటాడు. అలా విరాట్ అయితే అక్కడే ఉండి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో చంద్రకళ అక్కడికి వెళ్ళి విరాట్ వైపు చూస్తూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. బావకు నా మీద ఎంత ప్రేమ, బావ నేను తప్పు చేయలేదని నమ్ముతున్నాడు. అక్కడ శ్యామల అత్తతో కూడా అలాగే చెప్పాడు కదా అని చెప్పి చంద్రకళ అయితే అలా విరాట్ని చూస్తూ ఉంటుంది. ఇక దయచేసి చంద్రకళని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టవద్దు, చంద్రకళని ఇబ్బంది పెడితే నేను తట్టుకోలేకపోతున్నాను అన్న మాటలు అవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని చంద్రకళ అయితే చాలా సంతోషిస్తుంది. ఇక విరాట్ అక్కడే ఒంటరిగా నిలబడి ఉండగా ఇంతలో చంద్రకళ విరాట్ దగ్గరకు వెళ్ళి వెనక నుండి గట్టిగా కౌగిలించుకుంటుంది. దాంతో విరాట్ అయితే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేసరికి చంద్రకళను చూసి ఏంటి చంద్ర ఏమైంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో చంద్ర అయితే ఏం మాట్లాడకుండా గట్టిగా కౌగిలించుకుంటుంది. దాంతో విరాట్ అయితే ఏమైంది అని చెప్పి అలా వెనక్కి తిరుగుతాడు. ఇక తిరిగేసరికి చంద్రకళ ఎదురుగా నిలబడతాడు. ఇక చంద్రకళ ఎదురుగా నిలబడి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చంద్ర అయితే ఏం కాదు బావా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నా మీద నీకు కూడా చాలా ప్రేమ ఉంది కదా బావా అని చెప్పి దగ్గరకు వెళ్ళి విరాట్ని మళ్ళీ హగ్ చేసుకుంటుంది. ఇక అది చూసి విరాట్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక తను కూడా ఏమనుకున్నా మౌనంగా ఉంటాడు. ఇక చంద్రకళ విరాట్ని ముందు నుంచి కూడా అలా కౌగలించుకోవటంతో విరాట్ కూడా చంద్రకళను దగ్గరకు తీసుకొని చంద్రకళను గట్టిగా కౌగలించుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు కౌగలించుకొని ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఇక చంద్ర అయితే విరాట్ బావ తనని అర్థం చేసుకోవటంతో తనైతే చాలా సంతోషిస్తుంది. ఇక విరాట్ కూడా చంద్రకళను చూసి చాలా సంతోషంగా ఉంటాడు. అలా చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు.